Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu సీరియల్లో ఈ రోజు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఫంక్షన్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ సంజయ్ వాళ్ళ ఫ్యామిలీ ఒక పక్కకైతే వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. సంజయ్ బాలు చేసిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ ఉండి వాళ్ళ అత్తతో కాంతంతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అత్త, మనం ఎంతో అవమానపరుద్దాం అనుకున్నాం, కానీ తిరిగి మనల్నే అవమానించాడా బాలు. చూసారా, మనం ఎన్ని మాటలు చెప్తున్నా కూడా, ఎంతలా నీచంగా మాట్లాడినా కూడా దానికి రివర్స్ కౌంటర్లో సమాధానం ఎలా చెప్తున్నాడో చూసావా? వాడు మామూలోడు కాదు, వాడు రౌడీలకే రౌడీలంటోడు అని సంజయ్ చెప్తా ఉంటాడు. కానీ కాంతం మటుకు ఇలా అంటూ ఉంటుంది, ఇంకా చాలా టైం ఉందిరా, ఇంకా ఫంక్షన్ జరగడానికి చాలా టైం ఉంది, నేను చూస్తానుగా వాళ్ళని ఎంత అవమానపరచాలో, ఏదో ఒకటి దొరక్కపోతు మనకి ఫంక్షన్ అయ్యేటప్పటికి. అదేంటి మనం ఎంత అవమానపరిచినా కూడా వాళ్ళందరూ మనం ఎన్ని మాటలు అంటున్నా కూడా అన్నీ పడుతున్నారు. ఇంతలో సంజయ్ వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉంటారు, ఎందుకురా బాలుని పంపేద్దాం అనుకున్నాం కదా, కానీ పట్టు పట్టుకుని మరీ ఇక్కడ ఉంచావెందుకు అని సంజయ్ని అడుగుతాడు. కానీ సంజయ్ మటుకు, అదేంటి నాన్న, మనం అవమానపరచాల్సిందే బాలుని కదా, అందుకే వాణ్ణి ఇక్కడే ఉండమన్నాను. ఒకవేళ బాలుని అవమానపరచకపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఏదో విధంగా అవమానపరిచామనుకో, బాలు నా మీదకి గొడవకు వస్తాడు, అప్పుడు ఫంక్షన్ ఆగిపోతుంది, అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడతారు కదా అని చెప్తూ ఉంటాడు. ఈలోపు ప్రభావతి అయితే వీళ్ళ దగ్గరికి వస్తుంది. అదేంటమ్మా, మేమందరము లోపల ఉన్నాం కదా, మీరందరూ ఎందుకు బయట ఉన్నారు? సరే పదండి, ఫంక్షన్ గురించి అందరం చాలా సరదాగా మాట్లాడుకుంటున్నాం, మీరు కూడా రండి అని చెప్పేసి వాళ్ళనైతే లోపలికి తీసుకువెళ్తుంది. ఇక సంజయ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తుంది. కాంతమైతే ప్రభావతిని ఇలాంటిది, ఏందమ్మా ఇది ఇల్లేనా? మీరు కనీసం మర్యాదలు చేయడమైనా మీకు వచ్చా? కనీసం అల్లుడికి ఇప్పటి వరకు ఏమైనా పెడదామని, ఏమైనా తింటాడా అని అడిగేది ఏమైనా ఉందా? వచ్చిన వాళ్ళని అలాగే వదిలేస్తారా? ఎంతసేపు మీ పనులు మీరే తప్పితే ఎదుటివారిని పట్టించుకోరా? ఏంటో నా కూతుర్ని చేసుకోరా అని చెప్తే నాకు ఈ అమ్మాయే కావాలి, నేను ఎంతో ప్రేమించానని చెప్పేసి మీ ఇంటి పిల్లని చేసుకున్నాడు. చూడు ఎన్ని అవస్థలు పడాల్సి వస్తుందో. కాంతం బాలు వాళ్ళ కుటుంబాన్ని అయితే చాలా చీప్గా మాట్లాడుతుంది. మీరు గతి లేని వాళ్ళు, మీలాంటి సంబంధం మా వాళ్ళు చేసుకున్నారు అని చాలా నానా మాటలు అంటుంది. ప్రభావతి మటుకు బాలు ఎక్కడ కోపం తెచ్చుకుంటాడో, ఏం గొడవ జరుగుతుందో అని తనలో తానే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట.
కాంతం ఎన్ని మాటలన్నా కూడా చాలా ఓపిగ్గా వింటారు. తర్వాత మీనా అనిద్ది, అదేంటండి మీరు అంత నీచంగా మాట్లాడవలసిన అవసరం ఏం లేదు కదా, మాది నీచమైన బతికేం కాదు, మీ వాళ్ళే కదా కావాలని చెప్పి మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని అడిగారు అని చెప్తుంది. ఈలోపు సత్యం మాట్లాడతాడు. సరే, నేను బస్సు డ్రైవర్నే, బస్సు నడిపించే నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను, బస్సు నడిపించే మా అమ్మాయి పెళ్లి చేద్దామనుకున్నాను. మీ తమ్ముడు మా ఇంటికి వచ్చి సంబంధం అడిగినప్పుడు నేను చెప్పాను, మీ అంతస్తుకి మేము సరితూగము, మీకు సరితూగే సంబంధాన్ని చేసుకోమని. అయినా సరే మీ తమ్ముడు అస్సలు వినలేదు. మీ తమ్ముడు వచ్చినప్పుడు మా ఇంటిని చూశారు, మా ఇంట్లో మనుషుల్ని చూశారు, మేమేం పనులు చేస్తామో అన్నీ తెలుసుకునే మా సంబంధాన్ని ఇష్టపడే చేసుకున్నారు. మేమేమీ మిమ్మల్ని బలవంత పెట్టలేదు, బ్రతిమలాడలేదు. మీరు అంత చీప్గా మాట్లాడాల్సిన అవసరమేమీ లేదు కదా అని సత్యం అంటాడు. ఈలోపు కాంతం, అవును నిజమే, ఇప్పుడు మిమ్మల్ని ఏం అనట్లేదండి, మిమ్మల్ని తప్పని నేనెందుకంటాను, తప్పంతా మా వాళ్ళదే, కోట్ల సంబంధాలు ఎన్నొచ్చినా సరే కాదనుకుని, అంతెందుకు మా అమ్మాయినే చేద్దామనుకున్నాను, దాన్ని కూడా కాదనుకుని మీ అమ్మాయినే ప్రేమించానని చెప్పి మా సంజయ్ పట్టుబడ పట్టుబట్టాడు. అందుకే మా తమ్ముడు గతిలేక మిమ్మల్ని బతిమలాడాడు. ఏం చేస్తాంలేండి, కళ్ళకు గంతలు కట్టుకుని ఉన్నారు కదా, కనీసం ఎప్పుడైనా ఆ గంతలు తీసుకుంటే చాలా బాగుంటుంది అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. అవునండి, పుస్తుల తాడైనా చేయించారా అని కాంతం అడుగుతుంది. ఇంతలో మీనా, అదేంటండి పిన్నిగారు అలా మాట్లాడతారు, కనీసం మా అమ్మాయికి పుస్తెల తాడు చేయించలేని స్థితిలో మేమున్నామనుకుంటున్నారా, మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. పుస్తెల తాడు ఎప్పుడు చేయించాము, చేయించి దాచిపెట్టాము, ఫంక్షన్ టయానికి నేను తీసుకొస్తాను అని మీనా చెప్తూ ఉంటుంది. ఇక కాంతం వాళ్ళ తమ్ముడు కాంతంతో చెప్తా ఉంటాడు, అదేంటక్క ఏదో ఒక పాయింట్ దొరికితే వీళ్ళని నానా మాటలనేది పరువు తీద్దామని మనం చూస్తుంటే ఎక్కడా కూడా ఒక పాయింట్ కూడా దొరకట్లేదు అని చెప్తా ఉంటాడు. కానీ కాంతం మటుకు, ఉండరా ఫంక్షన్కి చాలా టైం ఉంది కదా, ఎరా సంజయ్ మనం ఈలోపు ఏదో ప్లాన్ వేద్దాము, సరే పుస్తుల తాడు ఉందంటున్నారు కదా దాని సంగతి ఒకసారి చూసొద్దాము, ఒకవేళ ఆ తాడే లేదనుకో ఇప్పుడు ఈ ఫంక్షన్ ఆగిపోద్ది, ఈ ఫంక్షన్ ఆగిపోయిందనుకో నలుగురు నానా మాటలు వీళ్ళనంటారు, వీళ్ళు చాలా అవమానపడతారు, ఇంకా ఆ బాలు తలెత్తుకునే పరిస్థితే లేదు, వాడేదో పెద్ద గొప్ప అనుకుంటున్నాడు కదా, అందరూ మాటలంటుంటే ఆడే ఎక్కువగా అవమానపడతాడు, అవమానం చాలదన్నట్టు మనం కూడా ఇంకో రెండు మాటలు చెప్పి అంతేకాకుండా నలుగురిని తీసుకుని పోగేసి వీళ్ళని నానా మాటలు అనిపిద్దాము, అప్పుడు కానీ మన మనసుకి ప్రశాంతత కలగదు కదా.
అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు ప్రభావతి, ఏంటిల్లు ఎంతసేపు అవమానిద్దామని చూస్తున్నారు, దీనికి ఏదో విధంగా డైవర్ట్ చేయాలి అని చెప్పేసి రోహిణి అమ్మాయిని తీసుకువెళ్ళు, మౌనికని తీసుకువెళ్ళి రెడీ చేసి తీసుకురండి, ఫంక్షన్కి టైం అయిపోతుంది కదా అని చెప్పి డైవర్ట్ చేద్దాం అనుకుంటుంది. ఇక మౌనికనైతే రోహిణి మీను అందరూ అయితే తీసుకెళ్తారు రెడీ చేద్దామని చెప్పేసి. అందరూ డ్రెస్సింగ్ రూమ్లోకి అయితే వెళ్ళి మౌనికని రెడీ చేస్తూ ఉంటారు. కానీ మీనాకి చాలా సందేహం కలుగుతుంది. మౌనిక, ఒక్క విషయం అడుగుతాను, ఏమీ అనుకోకుండా నువ్వు నిజం చెప్తావా? మేము బాధపడతామని అస్సలు నువ్వు ఆలోచించకు, నేను అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు అని మీనా అడుగుతుంది మౌనికని. ఏంటో దినా అడుగు, నువ్వు అడగడం నేను సమాధానం చెప్పకపోవడమా? నువ్వు నా తల్లి లాంటి దానివి, నా తల్లి కన్నా నేను నిన్నే ఎక్కువగా ఇష్టపడతాను, అడుగుదినా చెప్తాను అంటది. ఇలా తను అడిగే లోపల సంజయ్ ఫోన్ మాట్లాడుతూ మౌనిక డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి వస్తాడు. అది గమనించిన మౌనిక సంజయ్ ఉన్నాడని చెప్పి చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటుంది. సరే మౌనిక, ఒక విషయం, నువ్వు మీ అత్తింట్లో సంతోషంగానే ఉన్నావా అని అడుగుతుంది. మౌనిక చాలా అనుమానంగా, అదేంటి వదిన అలా అడుగుతున్నావు, నేను చాలా బాగున్నాను అంటది. ఇక మీనా తోడుకోడలు అందరూ కూడా, ఆడి గురించి మా తెలుసులే, ఆడు మామూలు శాడిస్ట్ ఎదవా, మాకు తెలుసు కాబట్టే అడుగుతున్నాము అని వాళ్ళ మనసులో వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఈలోపు బాలు మౌనిక దగ్గరకు వస్తాడు. ఏంట్రా బాగున్నావా, ఏంటి విశేషాలు అని అడుగుతాడు. ఏంటని అన్నయ్య, నువ్వు ఇక్కడ ఉండకూడదని మా మామయ్య గారు చెప్పారు కదా, అయినా ఎందుకు ఇక్కడే ఉంటున్నావు? మా ఆయన్ని నువ్వు అవమానించాలని అనుకుంటున్నావు కదా, ఎందుకు ఇక్కడ వెళ్ళిపో అంటది. ఆ మాటలకి బాలు అయితే చాలా బాధపడతా బయటకు వచ్చేస్తాడు. ఇక వెంటనే మీనా కూడా వస్తుంది. ఏంటండి బాధపడుతున్నారా అంటే, అదేం లేదు, నా చెల్లి నేను ఇక్కడుంటే ఇంకా ఎక్కువ అవమానాలు భరించాల్సి వస్తుందని చెప్పి నన్ను వెళ్ళిపోమంటుంది, అంతే, మౌనిక గురించి నాకు తెలీదా ఏంటి అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇంతలో సత్యం బాలు దగ్గరికైతే వస్తాడు. ఏంట్రా వెళ్ళిపోవచ్చు కదరా, ఎందుకురా ఇన్ని అవమానాలు పడుతున్నావు? ఒక పక్కన కూతురి సంతోషపడుతుంది, ఫంక్షన్ జరుగుతుంది అని ఆనందపడాలా, లేకపోతే కొడుకు ఇంతలా అవమానపడుతున్నాడని బాధపడాలా? ఏమీ తెలియట్లేదురా నాకు అని సత్యం చాలా బాధపడతాడు. బాలు అయితే, అదేంటి నాన్న, మన చెల్లి ఫంక్షన్లో మనకి ఎన్ని అవమానాలు జరిగినా మన చెల్లి సంతోషంగా ఉంటుందా లేదా అనే కదా మనకు కావాలి, నేను ఎక్కడికి వెళ్ళను, ఫంక్షన్లోనే ఉంటాను అని బాలు అయితే చెప్తాడనమాట.
ఇక అందరూ ఫంక్షన్కి రెడీ అవ్వాలని చెప్పేసేసి హాల్లోకి అయితే వచ్చేస్తారు. ఈలోపు ఒక్కసారిగా అయితే కారు ఫైనాన్స్ కట్టాలని చెప్పేసి ఫైనాన్స్ అతనైతే బాలు దగ్గరికి వస్తాడు అందరి ముందుని. ఏ బాలు, నువ్వు కారు ఫైనాన్స్ తీసుకున్నావు, ఈఎంఐ కట్టాలి, కట్టట్లేదేంటి, కట్టు అని గట్టిగా అడుగుతాడు. ఇక కాంతం సంజయ్ మాట్లాడుకుంటారు. దొరికిందిరా అవకాశం, ఈ ఒక్క అవకాశాన్ని పెట్టుకుంటే దొరికింది, మనం ఈ బాలుని ఎలాగైనా సరే ఈ వంకతో నానా మాటలని అవమానించాలి అని ప్లాన్ అయితే చేసుకుంటారు. బాలు సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తాడు ఫైనాన్స్ అతనికి, కానీ ఫైనాన్స్ అతను అస్సలు ఒప్పుకోడు. ఇంక బాలు కట్టనరా, ఏం చేసుకుంటావో చేసుకో అని తిరగబడతాడు. తిరగబడంగానే ఫైనాన్స్ అతను వార్నింగ్ ఇస్తాడు. ఏంటి డబ్బులు వసూలుకు వస్తుంటే నా మీదే తిరగబడుతున్నావు అంటాడు. వెంటనే మీనా వస్తుంది. అది కాదండి అన్నయ్య, మీరు వెళ్ళండి, ఇక్కడ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది కదా, ఆడపిల్ల ఫంక్షను, ఏదైనా తేడా వస్తే బాగోదు కదా అని చెప్తా ఉంటుంది. సరేనమ్మా, ఆడపిల్ల ఫంక్షన్ అని నువ్వు అంటున్నావు కాబట్టి నేను ఇప్పుడు వెళ్తున్నాను, కానీ ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఫైనాన్స్ అతనైతే వెళ్ళిపోతాడనమాట. ఇక దొరికిందే సందనుకుని కాంతమైతే రెచ్చిపోతూ ఉంటుంది. ఏంటి ఫైనాన్స్ కట్టుకోవడానికే దిక్కులేదు, అది ఒక్క క్షణంలో మా సంజయ్ గాడు మొత్తం కట్టిపడేద్దుడు కదా, ఆ మాత్రం దానికి ఇన్ని బడాయిలు ఎందుకో, ఇన్ని సోకులు ఎందుకో.